నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ నాగలుప్పలపాడు మండలం రాపర్ల గ్రామంలో ఇంటింటి ప్రచారంలో పాల్గొని టీడీపీ మినీ మేనిఫెస్టో కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాపర్ల గ్రామానికి చెందిన సుమారు 25 కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి బిఎన్ విజయ్ కుమార్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన బిఎన్ విజయ్ కుమార్ కార్యక్రమంలో బిఎన్ వెంట టీడీపీ జనసేన మండల గ్రామ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ song remix by DJ Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జన.
సంక్షేమ పథకాలు ఇంత ముందు కన్నా ఇంకా బ్రహ్మాండంగా ఉంటాయి. అంటే వాళ్ళు స్కూల్ పిల్లలకి ప్రతి విద్యార్థికి వాళ్ళు అమ్మఒడి 15,000 ఇస్తా ఉంటే ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 ఇస్తారు. అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000. అదేవిధంగా ప్రతి రైతుకి 25,000 ఆర్థిక సహాయం, ప్రతి మహిళలకి నెలకి రూపాయి 1,500 అంటే 59-60 సంవత్సరాల లోపల వాళ్ళకి. దాని తర్వాత ఉచిత బస్సు, 3 గ్యాసులు. నేను చెప్పేది ఏంటంటే ఇంతకు ముందు కన్నా మద్దతు ధర మీ అందరూ ఆలోచించుకోండి, ఏమైనా మంచి మద్దతు ధర వచ్చిందా లేదా చెప్పడం ఏమో చెప్పారు. ఈరోజు రైతులు బాగా నష్టపోతా ఉన్నారు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. మీ విజయ్ కుమార్ ఈ ఊరి విషయానికి వస్తే మీ అందరు గుర్తుపెట్టుకోండి. ఆ రోజు ఒక చిన్న మీరు 650 మెజార్టీ ఇచ్చారు, ఒక చిన్న రోడ్డు కూడా వేయలేదు. అది మీరు ఆలోచించుకోండి. నేను ఓడిపోయినా కానీ ఎన్ని రోడ్లు వేసానో మీరే గుర్తుపెట్టుకోండి.
ఓడిపోయినా కానీ ఎన్ని రోడ్లు వేసానో మీరే గుర్తుపెట్టుకోండి. నేను చెప్తున్నాను, ఆ రోజు ఈ ఊర్లో మట్టితో సహా, అంటే గ్రావెల్ రోడ్డు సహా నుంచి సిమెంట్ రోడ్లు ఎక్కువ భాగం వేసింది నేనే. ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్న ఈ ఊర్లో రాపర్ల ఊర్లలో 53 లక్షలతో ఒకేసారి గ్రావెల్ రోడ్లు వేసిన ఘనత మాది. కావాలంటే అప్పుడున్న సర్పంచ్ సుబ్బారావు అడగండి, ఒంగోలు బ్రహ్మానంద రెడ్డి గారు ఉంటారు, ఆయన కూడా అడగండి. 53 లక్షలతో ఆ రోజులు 2-3 లక్షలు పెడితేనే ఎక్కువ, ఒకేసారి 53 లక్షలు తీసుకొని వచ్చాము. దాంతో సిమెంట్ రోడ్లు వేసాము, అక్కడ వాటర్ ట్యాంక్ కట్టాము. ఇందాక వీరయ్య గారు చెప్పినట్టు ఈ తార్ రోడ్డు కూడా మేము ఆ రోజు శాంక్షన్ చేసి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్లో పెడితే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత వీళ్ళు కాంట్రాక్ట్ చేసుకున్నారు. అంటే సొమ్ము ఒకటిది, సోకు ఒకటిది, పేరు ఒకటిది, కష్టం ఇంకొకటిది. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. ఈ ఊరికి వస్తే మీ అందరికీ తెలుసు, పార్టీలు అతీతంగా ఎన్ని పెన్షన్లు ఇచ్చా, ఇంటింటికి వచ్చి సారీ సీఎం రిలీఫ్ ఫండ్లు ఇచ్చా, ఇంటింటికి వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్లు ఇచ్చా. ఒకే రోజు నాకు ఇక్కడ ఈ ఊర్లో గుర్తుంది, 38 మంది ఆడోళ్ళకి ఒకే రోజు 15-20 వేల రూపాయలు ఇక్కడ నిలబెట్టి ఇప్పించిన అది నాకు బాగా గుర్తుంది. ఆ రోజు ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ఏంటిదా ఈ గోల అన్నాడు, పెన్షన్లు గించాలంటే సార్ మా రాపర్ల విలేజ్ చాలా ఇది మీరేదో అని నేను ఆ రోజు ఒకే రోజు 15-20 వేలు ఎంతమందికి ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. నేను మీ అందరికీ గుర్తు చేసేది ఏంటంటే, నేను ప్రతి ఒక్కరికి సాయం చేశాను, ఎవరికి అన్యాయం చేయలేదు. నేను 2 సార్లు ఓడిపోయాను, నాకు అన్యాయం జరిగింది అంటే ఓడిపోయాను కాబట్టి మీరు ఈసారి గుర్తుపెట్టుకొని మీ విజయ్ కుమార్కి పార్టీలు అతీతంగా మంచోడికి ఒకసారన్నా ఒక మంచి ఓటు వేయనని మరీ మరీ కోరుకుంటూ, రాబోయే ఎలక్షన్లో భారీ మెజారిటీతో మీ విజయ్ కుమార్ని సైకిల్ గుర్తుకు ఓటేసి గెలుపురా. మీ అందరికీ ముగించే ముందు ఒక చిన్న మాట, ఓడిపోయినా ఇన్ని పనులు గెలిపిస్తే ఆ ఉత్సాహంతో ఇంకా ఎన్ని పనులు చేస్తానో మీరే గుర్తుపెట్టుకోండి, ఆలోచించుకోండి. మీ విజయ్ కుమార్ని ఆశీర్వదించమని కోరుకుంటూ సెలవు.
జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై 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 పవనన్నా, జై జై పవనన్నా, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్నా, జై విజయన్న బిఎన్ విజయ్.
ఉన్నారు. ఎన్ని అరాజకీయాలు జరిగాయో అవన్నీ మీ అందరికీ తెలుసు. మన మిట్టువారిపాలెనికి వస్తే నేను కొన్ని విషయాలు గుర్తు చేసుకుంటున్నా. ఈ ఊరిలో అభివృద్ధి జరిగిందంటే విజయ్ కుమార్ ఎమ్మెల్యేగా ఉన్నా కానీ ఇన్ఛార్జ్గా ఉన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. నేను ఇంకోసారి మీ అందరినీ గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజు WBM అంటే గ్రావెల్ రోడ్లు వేసింది మనమే, మీ అందరు గుర్తు పెట్టుకోండి. ఫస్ట్ సిమెంట్ రోడ్డు అటు వేసింది మనమే. దగ్గర దగ్గర 50 లక్షల సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు వేసాం. సీఎం రిలీఫ్ ఫండ్లు ఎంతమందికి ఇచ్చామో మీ అందరికీ తెలుసు. అనేక సందర్భంలో ఇక్కడ వచ్చి ఈ గుడి ముందరనే చీరలు వేసుకొని ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.